ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయము ఏడవ వచనం. నేడు వారి కనుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ప్రభువు ఇక్కడ దైవజనుడైన యెహోషువను చూసి చెబుతున్న మాట ఇది. మోషేకు తోడయున్నటువంటి దేవుని కృప యెహోషువకు కూడా తోడయ్యున్నది కనుక దైవజనుడైన మోషేకు ప్రజలు లోబడినట్లుగా యెహోషువకు కూడా ప్రజలు లోబడాలంటే ఆ ప్రజల ఎదుట దేవుడు అతన్ని గొప్ప చేస్తాను అని వాగ్దానము చేయుచున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు మనలను గనులుగాను, మనము ఆశీర్వదించబడినటువంటి వారముగాను దేవుడు మనలను హెచ్చించడానికి తీర్మానించుకున్నాడు. ఒకవేళ మీరు సమాజములో తక్కువ వారము అని అనుకుంటున్నారా? దేవుడు చెబుతున్నాడు, నీ తక్కువతనమును నేను తీసివేసి అందరి ఎదుట నిన్ను గనునిగా, గొప్పవానిగా చేసేదను అని అంటున్నాడు. నీవు అవమానముతో తలదించుకొని ఉన్నావా? నీ అవమానమునకు ప్రతిగా గొప్ప ఘనతనిచ్చేదని చెప్పిన దేవుడు నేడు అందరి ఎదుట నిన్ను గొప్ప చేయడానికి ఆయన తీర్మానించుకున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మోషేని ప్రజలు ఘనపరచడానికి దేవుడు అతనికి తోడుగా ఉండి అతని మాటకు దేవుడు విలువనిచ్చినాడని అందరూ గ్రహించినారు. అదే విలువ యెహోషువకు కూడా ఉన్నదన్న సత్యము ప్రజలు గ్రహించాలంటే ప్రజలందరి ఎదుట, వారి కనుల ఎదుట దేవుడు తన దాసుణ్ణి గొప్ప చేయుచూ ఉన్నాడు. ఆయనకి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. యెరికో మీదకు యుద్ధమునకు వెళ్ళి సర్వశక్తివంతుడైనటువంటి సర్వలోకనాథుడు ఆయనకు ముందు నడుస్తూ యెరికో కోట గోడలను తాను కూలజేసి ప్రజలందరి ఎదుట తన దాసుని గొప్ప చేయుదునని చెబుతున్నాడు. మీరు ఎక్కడున్నారో అక్కడ మిమ్మలను గొప్పవారిగా, గనులుగా ఆయన చేయుటకు తీర్మానించుకున్నాడు. యోసేపును ఆదుకున్న దేవుడు అవమానములతో, అపనిందలతో ఎన్నో చిత్రహింసలకు లోనైన అతనిని ఐగుప్తు దేశం యొక్క ఏలికగా మార్చినవాడు నిన్ను కూడా గొప్పవానిగా చేయును. మీరు పరిచర్య చేయుచున్నారా? మీ పరిచర్యలో ఎవరు మిమ్మలను ఘనపరచనంటున్నారని అనుకుంటున్నారా? వారందరి ఎదుట దేవుడు మిమ్మలను గొప్ప చేయుటకు తీర్మానించుకున్నాడు. నీ సహోదరుల ఎదుట దేవుడు మిమ్మలను ఘనులుగా చేయుటకు తీర్మానించుకున్నాడు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. అందుకొరకే ప్రభు ఈ లోకానికి వచ్చి మనలను ఘనులుగాను ఉన్నతమైన వారిగా చేయుటకు సమర్పణ కలిగిన వాడై తన ప్రాణమును అర్పితము చేసిన గొప్ప దేవుడు ఆయన. మీరున్న స్థలంలోనే, మీరు నివసించేటువంటి ప్రాంతంలోను, మీ చుట్టుప్రక్కల ఉన్న వారి దృష్టికి మీరు ఘనులైన వారిగా ఉండడానికి దేవుడు తీర్మానించుకున్నాడు. సమర్పణతో ఈ వాగ్దానమును విశ్వసించి ప్రార్థనాపూర్వకంగా ముందుకి కొనసాగండి. దైవకృప మీకు తోడుగా ఉండి మిమ్మలను హెచ్చించునుగాక. గనుడా, నీ ప్రియ బిడ్డలను ఎక్కడ అవమానముతో చితికిపోయారో వారి కనుల ఎదుట వారిని మీరు ఘనపరిచి దీవించి ఆశీర్వదించమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ ఉన్నాం. యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.